ధర్మశాల వేదికగా పంజాబ్ కింగ్స్తో జరిగిన మ్యాచ్లో చెన్నై సూపర్ కింగ్స్ ఇరవై ఎనిమిది పరుగుల తేడాతో ఘన విజయం సాధించింది. ఈ కీలక పోరులో గెలిచి ప్లే ఆఫ్ రేస్లో సీఎస్కే ముందంజలో నిలిచింది. పాయింట్ల పట్టికలో ఐదో స్థానం నుంచి మూడో స్థానానికి ఎగబాకింది. అయితే ఇక విషయంలోకి వచ్చినట్టయితే ఈ ఈ ఛేదనలో అంటే ఆ, పంజాబ్ కింగ్స్ ఛేదనలో మొత్తం చేతులెత్తేసింది. కానీ బ్యాటింగ్లో అంటే చెన్నై సూపర్ కింగ్స్ జట్టు బ్యాటింగ్లో జడేజా నలభై ఆరు పరుగులతో, అలాగే రుతురాజ్ ముప్పై రెండు పరుగులు, డారెల్ మిచెల్ ముప్పై పరుగులతో బాగానే రాణించారు. ఈ క్రమంలో ఎంఎస్ ధోని అరుదైన రికార్డును సాధించాడు. జితేష్ శర్మ ఇచ్చిన క్యాచ్ అందుకున్న ధోని ఒక పెద్ద ఘనత అందుకున్నాడు. ఐపీఎల్ చరిత్రలో నూట యాభై క్యాచ్లను అందుకున్న తొలి వికెట్ కీపర్గా చరిత్రలోకెక్కాడు. అయితే ఐపీఎల్లో అత్యధిక క్యాచ్లు, స్టంపింగ్స్ చేసిన వికెట్ కీపర్ల జాబితాలో ధోని తర్వాతి స్థానంలో దినేష్ కార్తిక్ ఉన్నాడనమాట. అయితే ఇక దినేష్ కార్తిక్ నూట నలభై ఒక్క క్యాచ్లు, ముప్పై ఆరు స్టంపింగ్స్ చేశాడు. ఆ తర్వాత స్థానంలో వృద్ధిమాన్ సాహా ఉండడం విశేషం. ఇక నాలుగవ స్థానంలో మన రిషబ్ పంత్, ఐదవ స్థానంలో రాబిన్ ఊతప్ప ఉన్నారు. ఇప్పటి వరకు ఐపీఎల్ చరిత్రలోనే ఇటువంటి అరుదైన రికార్డును ఎవరూ రాయలేదు. ఇది ఒక రకంగా ఐపీఎల్ ఆల్ టైమ్ రికార్డు అని చెప్పొచ్చు.